హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మనం కేసరి ప్రిపేర్ చేసుకుందామండి. క్యాటరింగ్ వాళ్ళు చేసేలాగా, అలాగే పెళ్ళిళ్ళలో కానీ మనం గుళ్ళో ప్రసాదాలు పెడతారు కదా, అలాగే సేమ్ టేస్ట్, అలాగే ఎక్కువసేపు మనకు ఇలా డ్రై అయిపోకుండా ఇలా స్మూత్గా ఉండేలాగా ఇవాళ మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందాం. చాలా బాగుంటుంది. ప్రాసెస్ చూసి కంపల్సరీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. అలాగే కొంచెం గీ ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే ఫ్లేవర్ బాగుంటుంది. కా ఇంకేంటంటే కొంచెం కేసరి ఆరిపోయినా కూడా మనకు ఆ డ్రై అయిపోకుండా స్మూత్గా మనకు ఉంటుందన్నమాట. కాబట్టి కొంచెం ఎక్కువ గీ వేసుకోండి. అలాగే డ్రై ఫ్రూట్స్, నేనైతే కాజు, ద్రాక్ష వేసుకున్నాను. మీరు ఇంకా ఇది చాలామంది గుమ్మడి గింజలు కానీ ఫ్రూట్స్, అలాగే బాదం ఇవన్నీ వేసుకుంటారు కదా, అవన్నీ మీ ఇష్టము. ఇవన్నీ వేయించేసి పక్కకు చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఎలాగో గీ ఉంటుంది కాబట్టి నేను మెజర్మెంట్ కూడా చెప్తున్నాను. ఒక కప్పు రవ్వ తీసుకున్నాను, ఉప్మా రవ్వ, సుజీ రవ్వ అంటాం కదా, అదైతే తీసుకున్నాను. లో ఫ్లేమ్లోనే ఇది మొత్తం కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా నిదానంగా ఫ్రై చేసుకుంటేనే మనకు టేస్ట్ అనేది ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా, చాలా వరకు కలర్ దగ్గరకు వచ్చేసింది, మనకు మంచి స్మెల్ వస్తుంది. ప్లస్ ఏంటంటే ఆ నెయ్యి పీల్ చేసుకుంటున్నాం కదా, ఇది రవ్వ అనేది కొంచెం అలా వదులుతూ ఉండడం మనకు తెలుస్తుంది. అలాంటప్పుడు నేను ఆల్రెడీ హాట్ వాటర్ పెట్టుకున్నాను. నేను ఒక కప్పు రవ్వ వేసుకున్నా కదా, ఇప్పుడు అదే కప్పుతో టూ అండ్ హాఫ్ వాటర్ అనేది, హాట్ వాటర్ అనేది నేను యాడ్ చేసుకున్నాను. హాట్ వాటర్ వేసుకుంటాము కాబట్టి రవ్వ కూడా ఫ్రై చేసేస్తాం కాబట్టి మనకు ఉండలు కట్టే అంత భయమేమి ఉండదు. ఇలా hot water two and half cup వేసేసుకున్నాక మొత్తం అంతా కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం బాగా దగ్గరకు వస్తుంది కదా, వాటర్ పీల్ చేసుకొని రవ్వ మొత్తం ఉడుకుతుంది కదా. ఇప్పుడు నేను ఎల్లో ఫుడ్ కలర్ అనేది వేసుకున్నాను. మీరు కావాలంటే ఆరెంజ్ ఫుడ్ కలర్ కూడా వేసుకోండి. ఫుడ్ కలర్ అనేది మీ ఆప్షను. కాకపోతే ఏంటంటే చూస్తే చూడటానికి బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి నేను ఎల్లో ఫుడ్ కలర్ అయితే వేసుకున్నాను. చాలామంది కుంకుమ పువ్వు కూడా వేసుకుంటారు, నా దగ్గర లేదు కాబట్టి నేను ఫుడ్ కలర్ వేసుకున్నా. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకు ఆ రవ్వ అనేది రవ్వ రవ్వగా ఉంటుంది. మనం అలా నెయ్యిలో ఫ్రై చేసుకొని హాట్ వాటర్ ఇలా పోసుకోవడం వల్ల రవ్వ రవ్వగా మనకు తినేటప్పుడు కూడా బాగుంటుంది, మెత్తగా స్మాష్ అయిపోకుండా. ఇప్పుడు నేను వన్ కప్ రవ్వ తీసుకున్నా కదా, అలాగే వన్ కప్పు షుగర్ కూడా తీసుకున్నాను. మీరు షుగర్ను తిన్నదాన్ని బట్టి మీరు ఎక్కువ తక్కువ అనేది మీరు వేసుకోండి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా. చూసారు కదా, చూస్తున్నారు కదా, ఇలా రవ్వ రవ్వగా ఎంత బాగుందో. ఆరిపోయినా కూడా అలానే ఉంటుంది, అలాగే స్మూత్నెస్ కూడా అలానే ఉంటుంది. ఇప్పుడు షుగర్ వేసాక కాసేపు ఉడికించుకోండి. మరి ఎక్కువసేపు దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకుంటే ఆరిపోయాక ఏంటంటే కేసరి అనేది చాలా గట్టిగా అయిపోతుంది. కొంచెం ఆ షుగర్ సిరప్ అంతా రవ్వలో ఉడికేసి కొంచెం దగ్గర పన్నాక ఇలాచి వేసుకొని ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇలా దగ్గరకు వచ్చేసాక మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అందులో వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. మీరు ప్రసాదంలాగా కావాలంటే అందులో కొంచెం పచ్చకర్పూరం వేసుకోండి. నేను ఇంట్లో తినడానికి పిల్లలకి స్నాక్స్ కోసమే చేశాను కాబట్టి నేనేం వేసుకోలేదు. కొంచెం ప్రసాదం అంటే ఆ పచ్చకర్పూరం ఫీల్ అనేది చాలా బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి. ఇప్పుడు ఫైనల్గా మన కేసరి అనేది రెడీ అయిపోయింది. ఇంకా తినేసేయడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదా, కొంచెం ఆరిపోయా కూడా అలాగే ఎంత స్మూత్నెస్గా ఉందో. Thank you, thanks for watching అండి.